మనకి నెమలి కనిపిస్తుంది చూసారా, ఇది నెమలి బిల్డింగ్. సో ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి అన్నమాట. ఇదంతా కూడా రథం సెంటర్ అంటారు. నెమలి చూసారు కదా, నెమలి బిల్డింగ్. ఇలాగే ముందుకు వస్తే మనకి అక్కడ రాజా మొబైల్స్ అని ఉంటది. రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. ఇది పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఈ సందులో కొంచెం ముందుకు అలా వెళ్ళాలి. మనం వెళ్తూ ఉంటే మనకి లెఫ్ట్ సైడ్ లోనే కుసుమహరనాథ మార్కెట్ వస్తుంది, అది కూడా చూద్దాం. సిరి టెక్స్టైల్స్ అని ఈ త్రీ షాప్స్ కూడా వీళ్ళవేనండి. మనకి నక్షత్ర సిల్క్స్ ఆపోజిట్ లోనే ఇవి ఉంటాయి. ఇవి కుసుమహరనాథ మార్కెట్ సందులో ఉంటుందన్నమాట. ఈ త్రీ షాప్స్ కూడా వీళ్ళవే. లేటెస్ట్ కలెక్షన్ వచ్చిందంటే అవి చూద్దాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ 1 టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ మార్కెట్ లో కుసుమ హర్నాథ్ అనే మార్కెటింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరి నుండి వచ్చినట్టయితే కనుక ఒకసారి మాకు కాల్ చేసి మా షాప్ లో స్టాక్ ఉన్నది లేనిది, అంటే మీరు చూసిన ఐటమ్ ఉన్నది లేనిది అని తెలుసుకుంటండి. లేదా దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా షాప్ అడ్రస్ తెలియనట్టయితే మాకు ఒకసారి కాల్ చేసి మీరు ఎక్కడున్నా సరే మేము పికప్ చేసుకుంటామండి. మాకు ఇక్కడ ఇంకా 3 షాప్స్ అని ఉన్నాయండి.
ఓకే
సిరి టెక్స్టైల్స్ అంటారు, అవన్నీ కూడా ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాపులు మేడం.
ఓకే
మాది ముఖ్యంగా హోల్సేల్ షాప్ అండి. అంటే బయట ఇళ్ళ కాడ అమ్ముకునే వాళ్ళు, రీసేలర్స్ వాళ్ళకి కానీ, ఎవరైనా చిన్న చిన్న షాప్స్ వాళ్ళకి కానీ వాళ్ళకి ఎక్కువ సరుకు ఇస్తుంటాం. దానివల్ల సింగిల్ శారీ 2 శారీస్ అనేది మేము కొరియర్ అనేది చేయట్లేదండి. ఎవరైనా ఒక సింగిల్ శారీ కావాలనుకో మా షాప్ దగ్గర ఉండే కనుక విజిట్ చేయండి, వాళ్ళకి సింగిల్ శారీ కూడా ఇస్తాము. కొరియర్స్ మాత్రం సింగిల్ 2 శారీస్ అనేది లేదండి, బల్క్ ఆర్డర్స్ మాత్రమే. బల్క్ ఆర్డర్స్ కూడా అంటే ఒక అబౌట్ 10 శారీస్ అయితే కనుక ఒకసారి కాల్ చేసి చెప్పేసేయండి. మిగిలిన వాళ్ళు మాత్రం కాల్ చేయకండి, వాట్సాప్ లో మెసేజ్ చేయండి. లేదా లొకేషన్ తెలియకపోతే కంపల్సరీ కాల్ చేయండి, లిఫ్ట్ చేస్తాము. ఆర్డర్స్ వాళ్ళు మాత్రం కంపల్సరీ వాట్సాప్ లో మెసేజ్ చేయండి. అంటే హోల్సేల్ షాప్ కాబట్టి మాకు ప్రత్యేకంగా హోల్సేల్ షాప్ అండి మాదంతా కూడా హోల్సేల్ రేట్లకే ఇస్తామన్ని.
ఓకే అండి. ఈరోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి మన రీసేలర్స్ కి మంచి బెనిఫిట్ ఐటమ్ తో మలై లెనిన్ కాటన్ శారీస్ మేడం ఇవన్నీ కూడా.
మలై లెనిన్ కాటన్.
అవునండి, ఇది లేటెస్ట్ వెర్షన్ మేడం, ఇది కొత్త ఐటమ్. అదంతా కూడా లెనిన్స్ లోని మలై లెనిన్ అంటారు. క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది మేడం.
ఓకే, ఒక్కసారి ఓపెన్ చేస్తారా?
ఇదిగోండి మేడం, మీరు చూడండి, స్పెషల్ ఐటమ్ మేడం ఇది. వైట్ మీద డిజైన్ మేడం ఇది.
ఓకే. పళ్ళు ఇది.
అవును మేడం, ఇదిగోండి, ఇది పళ్ళు డిజైన్ వస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు.
ఓకే, బాగుందండి.
ఇదిగోండి మేడం, ఇదంతా శారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ తో వస్తుంది. మీకు పైన కింద బార్డర్ డిజైన్ అయితే వస్తుందండి.
చాలా బాగుంది.
ఇదంతా కూడా లెనిన్ కాటన్ కాబట్టి క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది మేడం ఇది.
ఓకే
ఇదిగోండి, చూడడానికి కూడా మంచి ఫ్యాన్సీ అండ్ అఫీషియల్ వేర్ ఉన్నట్టు ఉంటుంది మేడం.
ఓకే, బాగుందండి. అవును.
ఇదే మేడం, ఇది బ్లౌజ్.
ఈ ప్రింట్స్ ఏమి కాదు కండి, ఫ్రెష్ ఏనా?
బ్లౌజ్ అసలు మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏది ఉండదండి.
ఏం ఉండదు.
ఈ ఐటమ్ అంతా ఫ్రెష్ వెరైటీ మేడం ఇది.
ఓకే, ఎంత అండి కాస్ట్?
ఇది జనరల్ గా ప్రెసెంట్ ఓన్లీ లెనిన్ కాటన్ వచ్చేసి 700 750 ఉందండి.
ఓకే,
అందులో ఇది ఇంకా special variety malai linen madam. అంటే దాదాపు 900 పైన ఉంటుంది శారీ, కానీ మనం స్పెషల్ ఆఫర్ కి 400 రూపీస్ కి శారీ ఇస్తున్నామండి.
400కేనా?
అవునండి, 400 రూపాయలకి మలై లెనిన్ కాటన్ శారీ ఇదే అండి.
ఓకే.
ఇది పళ్ళు మేడం.
ఓకే
మీకు ఇందాక చూసిన వైట్ మీద డిజైన్ వచ్చేసి అదొక మోడల్. నెక్స్ట్ ఇది ఇంకొక మోడల్.
ఓకే, ఇది కలర్ వస్తుంది, గ్రీన్ వస్తుంది ఇది.
అవును మేడం, ఇది జస్ట్ లైట్ పిస్తా గ్రీన్ కలర్ వస్తుంది.
ఓకే.
కింద అంతా కూడా మీకు కంచి బోర్డర్ డిజైన్ వస్తుంది మేడం.
ఓకే, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్ వస్తుంది కానీ ఒక దానిలోనే కలర్స్ ఉండవు అట్లా.
అవునండి, ఈ వీటిలో కలర్స్ కూడా ఉంటాయి మేడం. వీటిల్లోనే వీటిలో వస్తాయి మేడం.
వీటిలో వస్తాయా?
ఈ ఐటమ్ కి మనం స్పెషల్ తెప్పించాము, క్యాట్లాగ్ డిజైన్స్ టైపు.
ఓకే,
ఇది బ్లౌజ్ మేడం ఇది.
బ్లౌజ్ వస్తుంది. ఓకే, వీటిలో కలర్స్ వచ్చేసి ఇట్లా మనకి బ్లూ, పింక్, ఇది ఆరెంజ్.
అవునండి. నెక్స్ట్ ఈ ఒక ఆరెంజ్, ఇలా కలర్స్ వస్తాయి.
ఓకే.
నెక్స్ట్ ఇంకొక మోడల్ వచ్చేసి ఇదిగోండి మేడం, ఇది కూడా వీటిల్లోదే.
ఓకే.
వీటన్నిటికీ కూడా కొంచెం గంజి మెయింటెనెన్స్ అది ఉంటే కనుక చాలా క్లాసిక్ ఉంటాయండి. అంటే ఒక అఫీషియల్ వేర్ మేడం ఇదంతా కూడా.
అవును.
చూడడానికి కూడా రిచ్ లుక్ ఉంటాయి ఈ శారీస్ అన్ని కట్టుకుంటే. ఇది అండి.
ఓకే, ఇప్పుడు సమ్మర్ కదా, చక్కగా బాగుంటాయండి, స్మూత్ గా ఉంటాయి.
అవునండి, మీకు డిజైన్స్ కూడా చూసారా, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ మోడల్స్ వస్తాయి మేడం ఇవన్నీ కూడా డిజైన్స్.
ఓకే, డిజైన్స్ కూడా డిఫరెంట్ గానే ఉన్నాయి.
మీకు ఇప్పుడు వైట్ లో ఓపెన్ చేసాం కదండి ఫస్ట్, వాటిలోనే ఇదిగోండి మేడం ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. నెక్స్ట్ ఈ టైప్ ఆఫ్ డిజైన్ వస్తాయి. నెక్స్ట్ ఇదిగోండి మేడం ఇదో డిజైన్ వస్తాయి.
గ్రే కలర్ వస్తుంది. ఓకే
ఇది వైట్స్ మీద ఎవరికైనా కలర్స్ కావాలంటే ఇవన్నీ కూడా కలర్స్ మేడం.
ఓకే, వీటిలో కలర్స్ వస్తాయి.
వీటిలో వైట్స్ లో ఇదే మేడం ఇది.
4 4 శారీస్ బండిల్ ఉంటుందా?
అవునండి, 4 శారీస్ బండిల్ వస్తుంది. రీసేలర్స్ ఎవరికైనా సెట్ కావాలంటే కనుక సెట్ ఇచ్చేస్తాం వీటిల్లో.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి కలర్స్ లో సెట్ మేడం. ఇది మీకు ఏదైనా సరే 400 పడుతుంది.
ఓకే.
ఒక సెట్ వైజ్ కావాలని అయితే కనుక వాట్సాప్ లోనే మాకు స్క్రీన్ షాట్ తీసేసి మెసేజ్ చేసేయండి. కాల్ అన్న దానికంటే కూడా వాట్సాప్ మెసేజ్ అయితేనే మేము కొద్దిగా గొప్ప రెస్పాండ్ అవుతామండి. అంటే 1 or 2 days time పట్టొచ్చు, కానీ కంపల్సరీ రెస్పాండ్ అవుతాం.
ఓకే.
మీకు ఏదైనా 400 రూపీసే madam. Single sari 2 saris అన్నది మాత్రం కొరియర్స్ అనేది లేదండి ఈసారి.
okay, ఏంటండి?
ఇప్పుడు ఫ్యాన్సీ బెనారస్ పట్టు మేడం ఇవన్నీ కూడా.
ఓకే.
వీటిలో వచ్చే different colours and different different models madam ఇవన్నీ కూడా. ఇవన్నీ కలర్స్ కూడా మంచి simple and latest colours madam ఇవి మీకు.
ఓకే, డార్క్ కలర్స్ వచ్చాయి కదా, బాగుంది.
అవునండి, డార్క్ కలర్ కాంబినేషన్ వస్తే మీకు ఒక్కొక్కసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది
ఓకే, క్లాత్ స్మూత్ గా ఉంటదండి.
అవును మేడం, చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ కూడా.
ఓకే, ఇది పళ్ళు.
ఇది పళ్ళు అండి. ఇదండి ఈ శారీ మొత్తం కూడా జరీ వీవింగ్ తోనే ఉంటదండి ఇదంతా. ఇదే మేడం, ఇది బ్లౌజ్.
ఓకే.
మీకు బ్లౌజ్ కి వచ్చేసి కింద చిన్న అంచు అయితే వస్తుంది మేడం ఇది. ఇదే
ఓకే, శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
శారీ మొత్తం ఫ్లోరల్ డిజైన్, అది కూడా జరీ వీవింగ్ తోనే మేడం ఇదంతా కూడా. ఇదండి
మొత్తం జరీ వీవింగే.
ఇదే మేడం శారీ మొత్తం కూడా చూసారు ఎంత గ్లేజింగ్ లుక్ వస్తుందో, చాలా లుక్ బాగుంటుంది మేడం.
ఓకే, బాగుందండి.
ఈ జరీ వీవింగ్ కూడా మంచి హెవీ క్వాలిటీ ఇది మేడం ఇదంతా కూడా.
అవును, స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇదండి మీ క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుందండి, చాలా లైట్ వెయిట్ మెటీరియల్ తో చాలా బాగుంటది మేడం ఇది.
అవును.
పైన కింద కూడా సేమ్ బార్డర్ వస్తుందండి ఇదంతా కూడా.
ఓకే.
పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా వీవింగ్ తోనే ఉంటది. అది కూడా పింక్ మీద గోల్డ్ కాంబినేషన్ అయ్యేపాటికి ఇంకా చాలా లుక్ బాగుంటుంది మేడం ఈ శారీ.
బాగుందండి. ఓకే, ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మీకు పెద్దది వస్తుంది మేడం.
అవును. ఎంత అండి కాస్ట్?
ఈ జనరల్ గా మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1900 2000 పైన ఉందండి.
ఓకే.
ప్రజెంట్ అందులోని ఈ పెళ్లి సీజన్ కాబట్టి రేట్ ఇంకా హై ఉంటుంది మేడం. ఈ ఐటమ్ స్పెషల్ ఐటమ్ మేడం ఇది. కానీ మనం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ మాత్రం 1250 రూపాయలకి ఇస్తున్నాం మేడం ఇది.
1250కి.
అవునండి, 1250 రూపీస్ కి శారీ ఇస్తున్నాము. ఇదే అండి.
ఓకే, బాగుందండి.
ఈ కలర్ చూసారా, లెమన్ ఎల్లో కలర్, చాలా ఎక్సలెంట్ కలర్ మేడం ఇది.
అవును, ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు వస్తుంది మీకు. పళ్ళు కూడా శారీ మొత్తం ఏదైతే ఫ్లవర్ డిజైన్ వస్తుందో ఆ ఫ్లవర్ డిజైన్ తోని పళ్ళులో కూడా డిజైన్ వస్తుంది.
ఓకే.
అది దీని లేటెస్ట్ మోడల్ మేడం. ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుంటుందో.
బాగుంది. ఇదంతా సెల్ఫ్ వచ్చేసింది, బోర్డర్ కానీ శారీ కానీ సెల్ఫ్ వచ్చింది.
అవునండి,
అవి వచ్చి కాంట్రాస్ట్ వచ్చాయి కదా.
అవును మేడం, ఫ్లోరల్ డిజైన్ అంతా కూడా కాంట్రాస్ట్ డిజైన్స్ తో వస్తాయి మేడం ఇవి. ఇదిగోండి,
ఓకే.
ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం. ఇది మీకు బ్లౌజ్ కూడా జరీ వీవింగ్ తోని బుట్టా డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ ఇది. ఓకే అండి,
కింద హ్యాండ్స్ డిజైన్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది మేడం ఇది.
బార్డర్ కూడా వస్తుంది, హ్యాండ్స్. ఓకే.
మీకు ఈ టైప్ మోడల్ కూడా 1250 రూపీస్ పడుతుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయి మేడం.
Okay,
ఇదండి, ఇవన్నీ వీటిలో colours ఇవి.
colours red, green, blue, tomato colour వచ్చింది.
అవునండి,
ఓకే, ఇప్పుడు వీటిల్లోనే బార్డర్ కాంట్రాస్ట్ వచ్చాయి కదా, అదొకటి ఓపెన్ చేస్తారా?
అవును మేడం.
గ్రీన్ ఒకటి ఓపెన్ చేయరా?
ఇదే మేడం, ఇది ఓపెన్ చేస్తాను మేడం.
గ్రీన్, పిస్తా గ్రీన్ వచ్చింది కదా, బాగుంది ఇది.
ఇదిగోండి. అవును, pista green combination and blue design వస్తుందండి. ఇదే మేడం దీని బ్లౌజ్, పళ్ళు వచ్చేసి ఇది మేడం.
చాలా డిఫరెంట్ ఉంది.
ఇదే దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది మేడం.
ఓకే, చాలా బాగుంది.
మిగిలిన ఇంకా శారీ మొత్తం కూడా మీకు ఇదే డిజైన్ వస్తుంది, ఈ డిజైన్ వస్తుంది.
మొత్తం అంతా గ్రీన్, చాలా బాగుంది.
ఇవన్నీ కూడా మీకు 1250 రూపీస్.
ఇది కూడా 1250.
అవునండి, ఏదైనా 1250 రూపీసే పడుతుంది, 1250 రూపాయలు పడుతుంది.
ఓకే, క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది.
క్లాత్ చాలా స్మూత్ వస్తుందండి. ఎవరికైనా ఒకసారి రీసెలర్స్ వాళ్ళు జస్ట్ శాంపిల్ కి ఐటమ్ పెట్టండి మేడం. మీ దగ్గర ఒక 2 శారీస్ తీసుకెళ్లి మీకు సేల్స్ లో పెట్టారంటే కనుక చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది మేడం ఈ ఐటమ్. ఇప్పుడు అందులో పెళ్లిళ్ళ సీజన్ ఎవరైనా బాగా లైక్ చేసే ఐటమ్ మేడం ఇదంతా కూడా.
ఓకే.
లేదు షాప్ దగ్గర విజిట్ చేస్తే కనుక సింగిల్ శారీ కూడా ఇస్తాం వీటిల్లో.
ఓకే, నెక్స్ట్ ఏంటండి?
ఇప్పుడు వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ మేడం. ఇవన్నీ కూడా ఇవన్నీ నెక్ వర్క్ డిజైన్స్ వస్తాయి. అది కూడా మీకు మిక్స్డ్ కాటన్ డిజైన్స్ వస్తాయి మేడం ఇవన్నీ కూడా.
ఓకే, ప్యూర్ కాటన్ అయితే కాదు, లైట్ గా మిక్స్ అవుతుంది.
లైట్ మిక్స్డ్ కాటన్ వస్తుందండి. ఇప్పుడు అంతా కూడా కాలేజ్ స్టూడెంట్స్ కానీ వాళ్ళందరూ కూడా ఈజీ వేర్ చేయడం కోసం ఇలాంటి ఐటమ్స్ అడుగుతున్నారండి.
అవును, అవసరం లేదు కదా చక్కగా.
అవును, మెయింటెనెన్స్ అవసరం లేకుండా కొంచెం రఫ్ యూజ్ వాడుకోవడానికి వాటికి ఈ టైప్ ఎక్కువ అడుగుతున్నారు.
ఓకే.
అందుకని వాళ్ళ కోసం స్పెషల్ గా తెప్పించాం మేడం ఈ ఐటమ్. మీకు ఒక డ్రెస్ ఓపెన్ చేసి చూపిస్తాను వీటిల్లో.
ఓకే, డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయండి వీటిలో.
అవునండి, ఇదిగోండి మేడం, ఇది చూడండి.
ఇక్కత్ డిజైన్ లా ఉంది ఇదైతే.
అవునండి, ఇది ఇక్కతే డిజైన్ వస్తుంది. ఇదండి, ఇదంతా కూడా మీకు నెక్ వర్క్ డిజైన్ అయితే వస్తుంది మేడం. ఇది పైన టాప్ కి
ఓకే, ఒక్క నిమిషం. ఇది మిక్స్డ్ అంటే లైట్ గా మిక్స్ అయింది కాటన్,
కాటన్ తోనే వస్తుందండి, కాకపోతే కొంచెం మిక్స్డ్ డిజైన్ వస్తుంది, మిక్స్డ్ కాటన్ వస్తుందండి ఇదంతా కూడా.
మిక్స్డ్ కాటన్. ఓకే, ఇదంతా నెక్ వర్క్, ఇది నెక్ వర్క్ వస్తుంది.
అవునండి, ఇదిగోండి, ఇదంతా నెక్ వర్క్.
ఓకే, ఇలా ఉంటుంది
ఇదేండి మేడం, ఇది వచ్చేసి బ్యాక్ డిజైన్ అండి ఇదంతా కూడా.
బ్యాక్ సైడ్. ఓకే.
మీకు దీంట్లో చున్నీ నేను నెక్స్ట్ బాటమ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి మేడం, ఇది బాటమ్ డిజైన్ వస్తుంది. మీకు బాటమ్ కూడా డిజైన్ వస్తుంది అండి, ప్రింటెడ్ డిజైన్ అంతా. కొంచెం పెద్ద సైజు వాళ్ళు ఎవరున్నా సరే సరిపోద్ది, అంటే ఒక 3XL size వాళ్ళు కానీ ఎవరికైనా ఈ అయితే సరిపోద్ది.
ఓకే. ఓకే, ఇది దుపట్టా.
ఇదేండి మేడం, ఇది దుప్పట. మీకు దుప్పట కూడా ప్యూర్ కాటన్ వస్తుందండి ఇది.
దుపట్టా ప్యూర్ కాటన్ కదా?
అంటే ఇది మిక్స్డ్ అనుకోండి, ఇంకా వాటితో పాటే కాంబినేషన్ తగ్గట్టు వస్తుందండి ఇదంతా కూడా.
అంతేలేండి.
ఇదండి మీకు ముందు మెయిన్ ఏంటంటే స్మూత్ వస్తుంది, నెక్స్ట్ పెద్ద దుప్పట వస్తుంది మేడం, పెద్ద సైజ్ వస్తుంది బాగా.
స్మూత్ గా ఉంది కానీ. ఓకే. మిస్ప్రింట్ డ్యామేజ్ ఏం కాదండి, ఫ్రెష్.
మిస్ప్రింట్ డ్యామేజెస్ అనేది ఏమి ఉండదండి. ఇదంతా ఫ్రెష్ వెరైటీ వచ్చింది ప్రెసెంట్.
ఓకే.
అది కూడా రేట్ మంచి ఛాన్స్ రేట్ లో వచ్చింది మేడం. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి సెట్ మొత్తం 450 రూపీసే పడుతుందండి.
ఓకే, ఎంతండి? 450కే.
అవునండి, 450 పడుతుంది. మీకు ఇదే డిజైన్ కి వచ్చేసి 4 కలర్స్ వస్తాయి మేడం.
ఆహా, డిజైన్ కి 4 కలర్స్.
అవునండి, ఇప్పుడు ఈ ఇక్కత్ డిజైన్ లో గ్రే కలర్ ఒకటి, నెక్స్ట్ ఈ ఆరెంజ్ ఒకటి, ఈ పింక్ కలర్, నెక్స్ట్ ఈ లెమన్ ఎల్లో కలర్ వస్తుందండి.
మెహందీ గ్రీన్ లా.
అవును, మెహందీ గ్రీన్. ఈ 4 కలర్స్ వస్తాయండి.
ఓకే.
వీటిలో అన్నింటిలో కూడా డిజైన్స్ ఉన్నాయి,
ఓకే, వీటిలో ఇంకా డిజైన్స్ వస్తాయి.
వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
ఇదేంటి మేడం, ఇది ఒక డిజైన్, ఇదంతా కూడా ఫుల్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఈ నెక్ వర్క్ డిజైన్ కూడా చూసారా, డిఫరెంట్ మోడల్ వచ్చింది ఇందాక దానికంటే కూడా.
అవును.
నెక్స్ట్ ఇదే మేడం, ఇదంతా డిజిటల్ ప్రింట్ అని లేటెస్ట్ గా వస్తున్నాయి మేడం ఈ డిజైన్స్ అన్ని. ఇదండి, కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఆఫీస్ వేర్ కానీ ఎక్కువ లైక్ చేస్తారు మేడం ఈ ఐటమ్.
ఓకే.
ఇదే ఇది చూసారా, ఈ మొత్తం 4 కలర్స్ వీటిల్లో.
ఓకే.
నెక్స్ట్ ఇదే మేడం, ఇది వచ్చేసి బాందిని డిజైన్ టైప్.
బాగుందండి ఇది కూడా. ఇదంతా థ్రెడ్ వర్క్ కదా,
ఇది చూసారా మొత్తం ఇదంతా థ్రెడ్ వర్క్, వైట్ థ్రెడ్డింగ్ కి నెక్స్ట్ మళ్ళీ గోల్డ్ గ్లిటరింగ్ డిజైన్.
గోల్డ్ జరీ వచ్చింది. ఓకే.
ఇవి అన్ని వచ్చేసి ఇవి 4 కలర్స్ వస్తాయి మేడం వీటిల్లో.
ఓకే, ఏదైనా 450.
అవునండి, ఏదైనా సరే 450 రూపీసే పడుతుందండి. ఇదండి, ఇలాంటి చాలా వెరైటీస్ ఉన్నాయండి వీటిల్లో. ఇదండి మేడం, ఈ మొత్తం ఒక 6 to 7 design set వస్తుంది మేడం.
ఓకే, ఇవన్నీ కలర్స్. ఓకే అండి.
ఇవన్నీ సెట్ వైజ్ కావాలనుకున్నా సెట్ వైజ్ గా ఇస్తామండి. లేదా ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు, ఒక ఇద్దరు ఫ్రెండ్స్ కలిపి ఒక 2 2 పీసెస్ చొప్పున తీసుకుంటారు. అలా ఎవరికైనా సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ గా ఇస్తామండి ఇవన్నీ కూడా. ఇదండి మేడం, ఇవన్నీ వీటిలో డిజైన్స్. మీకు ఏ సెట్ అయినా ఏ పీస్ అయినా తీసుకోండి, ఏదైనా సరే 450 రూపీసే పడుతుంది. ఇదే మేడం, ఇవన్నీ కలర్స్ డిజైన్స్.
ఓకే.
ఇది లాస్ట్ డిజైన్ ఇది ఒకటి.
ఇదో డిజైన్.
ఓకే.
ఇవన్నీ కూడా మీకు మిక్స్డ్ కాటన్ తోనే వస్తుందండి. టాప్, దుప్పట్టా, బాటమ్ మీకు మూడు వచ్చేసి 450 రూపీస్ పడుతుందండి. అది కూడా స్పెషల్ ఆఫర్ మాత్రమే. సరుకు మాత్రం చాలా లిమిటెడ్ అండి, త్వరగా అయిపోద్ది ఐటమ్ మాత్రం.
Okay, limited. ఓకే, శారీస్ అండి.
ఇప్పుడంతా కూడా మనకి pure cotton saris madam. Only saris వస్తే బ్లౌజ్ అనేది రాదు. అది కూడా మంచి బ్రాండ్ ఐటమ్ సంబంధించింది ప్యూర్ అను కాటన్ శారీస్ మేడం ఇవి.
ఓకే. ఓకే, అను కాటన్.
ఇదిగోండి, మీకు ఇది బ్రాండ్ చూసారా, అను అన్నది. ఇదే మేడం, ఇది అను కాటన్ అంటే మంచి హైయెస్ట్ బ్రాండ్ క్వాలిటీ మేడం.
ఓకే.
ఇదంతా కూడా మీకు ఒరిజినల్ కాటన్, ప్యూర్ కాటన్ వస్తుంది మేడం ఈ శారీస్ లో.
ఓకే.
మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను డిజైన్స్ అవి. ఇదండి, ఆ బ్లౌజ్ రాదు మేడం వీటికి.
బ్లౌజ్ రాదా?
ఇదండి సేమ్ శారీ లుక్ మొత్తం ఈ డిజైన్ వస్తుంది.
ఓకే, శారీ లుక్ ఇలా ఉంటుంది.
మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఇంకా వీటిల్లో.
ఓకే, ఇవి ప్యూర్ కాటన్ శారీస్.
ఇది ప్యూర్ కాటన్ శారీస్ మేడం ఇవన్నీ కూడా.
ఇది పళ్ళు.
ఇదే మేడం, ఇది పళ్ళు వస్తుంది. మీకు సేమ్ ఫోటోలో చూపించిన డిజైన్ టైప్ వస్తుంది అండి పళ్ళు అంతా. ఇదే మేడం శారీ మొత్తం కూడా ఇదే ప్రింటెడ్ డిజైన్ వస్తుంది.
ఓకే.
వీటిలో ఈ అను డిజైన్స్ అంతా కూడా స్పెషల్ వెరైటీ ఏంటంటే ఇవన్నీ స్పెషల్ డిజైన్స్, లేటెస్ట్ డిజైన్స్ వస్తాయి మేడం. ఇవంతా కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. ఇదే మేడం శారీ మొత్తం కూడా ఇదే వస్తుంది.
ఓకే,
ఇదిగోండి,
డ్యామేజ్ మిస్ప్రింట్ ఏం కాదండి,
డ్యామేజ్ మిస్ప్రింట్ అనేది ఏది కాదండి. ఇదంతా కూడా ఫ్రెష్ వెరైటీ.
ఫ్రెష్.
అను కాటన్ అంతా కూడా ఇది ఫ్రెష్ క్వాలిటీ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది మేడం.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేదంతా కూడా ఎండాకాలం మీకు రేట్స్ అనేది బాగా పెరుగుతాయండి రీసేలర్స్ వాళ్ళకి అందరికీ. అందువల్ల మనం స్పెషల్ గా ఇప్పుడు ముందు తీసుకొచ్చేసి పెడుతున్న ఐటమ్ మేడం ఇది అను కాటన్ అనేది.
ఓకే, ఎంత అండి శారీ?
ఇది వచ్చేసి అను అంటే జనరల్ గా 350 పైన ఉంటాయి మేడం ఈ శారీస్ అన్ని కూడా జనరల్ ప్రైజింగ్ వచ్చేసి.
ఎక్స్ట్రా జబర్దస్త్.
కానీ మనం స్పెషల్ ఆఫర్ గా ఇప్పుడు రీసేలర్స్ వాళ్ళందరికీ ఎండాకాలం కంటే ముందు ఇస్తున్న ఆఫర్ 250 రూపాయలకి శారీ ఇస్తున్నామండి.
250కి.
అవునండి, 250 రూపీస్ కి ప్యూర్ కాటన్, అను కాటన్.
ఓకే.
అది కూడా మీకు నార్మల్ జనరల్ గా కాటన్ కాదండి, ఇది అను కాటన్ వస్తుంది. మంచి బ్రాండ్ ఐటమ్ సంబంధించింది. ఇదిగోండి మేడం డిజైన్స్ చూడండి ఎంత బాగుంటాయి.
ఓకే, బాగుందండి.
మీకు జనరల్ గా కామన్ గా వచ్చే కాటన్ శారీస్ లో డిజైన్స్ కంటే కూడా ఇవి టోటల్ గా డిఫరెంట్ ఉంటాయి మేడం ఇవి.
ఓకే.
ఇదిగోండి.
250 rupees only.
అవును, 250 రూపాయలు పడుతుంది.
1000కి 4?
అవును, 1000కి 4 ఇచ్చినట్టు.
ఓకే అండి, ఇది పళ్ళు.
అంటే మనం ప్రెసెంట్ రీసేలర్స్ వాళ్ళకి వీళ్ళందరికీ ఎక్కువ ఇస్తున్నాం కాబట్టి మినిమం ఒక 10 పీసెస్ అలా లెక్కేసుకోవడమేనండి వీటిలంతా కూడా. లేదా బండిల్ టు బండిల్, ఇప్పుడు ఎలాగో కంపల్సరీ రీసేలర్స్ వాళ్ళంటే బండిల్ తీసుకుంటారు, వాళ్ళకు కూడా బండిల్ కావాలంటే ఇదిగోండి మేడం, ఇది బండిల్.
ఓకే ఓకే. ఇప్పుడు అలా బండిల్ వస్తుంది.
ఇదే మేడం, ఇవన్నీ బండిల్లో వచ్చాయి.
ఓకే.
మీకు ఇక్కడ కింద చూపిస్తున్న శాంపిల్ గా చూపిస్తున్న డిజైన్స్ అన్ని వీటిల్లో ఉంటాయి. ఇదే
ఓకే ఓకే, ఇలా బండిల్ తీసుకోవచ్చు.
అవును, బండిల్ కావాలంటే బండిల్ తీసుకోవచ్చండి. మీకు ఏదైనా 250 రూపీసే పడుతుంది.
ఓకే.
ఇదే మేడం, ఇవన్నీ డిజైన్స్. ఇదిగోండి చూడండి, ఇవన్నీ కూడా డిజైన్స్. ఇంకా మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని వస్తాయండి వీటిల్లోనే.
ఓకే అండి, ఇవన్నీ డిజైన్స్.
ఒక ప్యాక్ తీసుకుంటే కనుక మీకు అన్ని డిజైన్స్ అన్ని కలర్స్ కలుస్తాయి వీటిల్లో.
ఓకే
ఏదైనా 250 రూపాయలు మాత్రమే.
ఓకే.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇప్పుడంతా కూడా ఫ్యాన్సీ వర్క్ శారీస్ మేడం. ఇవన్నీ కూడా మీకు ఒక్కొక్కటి శారీ వచ్చేసి 1200 1500 పైన ఐటమ్స్.
ఓకే.
మీకు అన్ని కూడా మనం తెప్పించింది మిక్స్ లాట్, అంటే మిస్ప్రింట్ రావచ్చు, డ్యామేజ్ రావచ్చు, ఏదైనా రావచ్చు.
ఓకే.
ఇవన్నీ స్పెషల్ ఆఫర్లో తీసుకొచ్చామండి. ఇదండి మీకంతా కూడా మిక్స్ లాట్ అంటే వీటిలో ముఖ్యంగా వీటిలో కలర్స్ దొరకవు.
ఓకే. ఓకే.
మీరు సేమ్ ఇప్పుడు చూసిన శారీనే దొరకదు.
ఆహాహా.
అంటే రీసెలర్స్ వాళ్ళు ఉంటారు, ఫస్ట్ ఇక్కడ చూపించిన ఐటమ్ మొత్తం బల్క్ ఆర్డర్స్ వేసింది అంటారు. దానివల్ల సింగిల్ శారీస్ వాళ్ళు ఎవరికి కూడా ఈ శారీస్ దొరకవండి, అంటే సేమ్ కలర్ దొరకదు.
ఓకే. ఓకే. సింగిల్ కావాలి అనుకున్న వాళ్ళకి దొరక, మామూలుగా లాట్లు తీసేసుకుంటారు కాబట్టి.
లాట్ తీసుకున్న వాళ్ళకైతే ఇలాంటి కలర్స్ ఇంకా డిజైన్స్ చాలా వస్తాయండి. షాప్ దగ్గరికి వస్తే సింగిల్ శారీ కూడా ఇస్తాము.
ఓకే. ఓకే.
ఈ శారీ కావాలండి మాత్రం రావద్దండి షాప్ దగ్గరికి, ఇంకా డిజైన్స్ వస్తే వాటిని బేస్ చేసుకుని రండి. ఇది మేడం, ఇది పళ్ళు.
ఓకే.
ఇదిగోండి శారీ మొత్తం కూడా మీకు ఇదే డిజైన్ వర్క్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి మీకు అన్ని శారీస్ కూడా సేమ్ ఇదే వర్క్ డిజైన్ ఉంటాయి అనేది అయితే కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి.
ఓకే. చాలా వర్క్ బాగుందండి. ఓకే.
ఇదే మేడం
వర్క్ అయితే చాలా బాగుంది.
ఈ మిక్స్ లాట్ మేడం. ఇవన్నీ కూడా వీటిలో ఇంకా చాలా డిజైన్స్ వస్తాయి, చాలా మోడల్స్ ఉంటాయండి. ఇదే మేడం, ఇదంతా కూడా శారీ డిజైన్.
ఓకే.
నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది పళ్ళు, బ్లౌజ్ మేడం ఇది.
ఇది బ్లౌజ్. ఓకే. ఒక చిన్న మిస్ప్రింట్.
దీని మిస్ప్రింట్ వచ్చేసి ఇదిగోండి మేడం, ఈ టైప్ కలర్ జస్ట్ మిస్ప్రింట్ వచ్చింది అంతే, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు.
అవును.
ఇదిగోండి శారీ మొత్తం కూడా చూడండి, మొత్తం ఫుల్ లుక్ వస్తుంది.
ఓకే.
ఇదే మేడం,
ఇలా ఉంటుంది. ఎంత అండి కాస్ట్?
ఈ జనరల్ గా 1200 1500 పైన ఉంటాయండి.
ఓకే.
మనం ఇప్పుడు చెప్తున్నాం కదండి, ఇదిగోండి ఇలా మిస్ప్రింట్ are ఏదైనా రావచ్చు.
మిస్ప్రింట్ వచ్చింది.
దానివల్ల కేవలం 450 రూపాయలకి మనం శారీ ఇస్తున్నామండి.
ఓ చాలా బాగుందండి. ఓన్లీ 450 రూపీస్.
అవునండి, ఓన్లీ 450 రూపీస్. ఇదిగోండి మేడం, ఇలాంటి వర్క్ డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి మేడం వీటిల్లో.
Okay. Stone work.
ఇదిగోండి ఆ స్టోన్ వర్క్లు ఇదిగోండి మేడం, ఇవన్నీ స్టోన్ వర్క్ డిజైన్స్.
ఓకే.
ఇదిగోండి నెక్స్ట్ ఇప్పుడు మీకు ఓపెన్ చేసిన శారీ ఉంది కదండి, ఆ టైప్ డిజైన్స్ ఇదిగోండి మేడం ఇవన్నీ.
థ్రెడ్ వర్క్ అది.
అవునండి,
ఓకే, బాగుందండి.
ఇదిగోండి మేడం,
విత్ థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఇదిగోండి మేడం,
ఫుల్ వర్క్ అండి. వర్క్ మాత్రం హెవీగా వచ్చింది. 450 రూపీస్ అంటే అసలు చాలా బాగా త్వరగా అయిపోతాయండి, తీసేసుకోవచ్చు.
450 రూపాయలే పడుతుందండి. అది కూడా మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు, వస్తుందని తీసుకోండి, మనం ఓపెన్ చేసేది కూడా ఉండదు మేడం వీటిల్లో.
అవును. ఓకే. ఓపెన్ అయితే లేదు, రావచ్చు రాకపోవచ్చు. దీనికైతే రాలేదు.
అంతే, దీనికైతే రాలేదు.
సో అలానే అన్నిటికీ రాదని అయితే చెప్పలేమండి, వస్తది, కంపల్సరీ వస్తదనే తీసుకోండి.
ఇదిగోండి అంతే, ఎందాడడానికి జస్ట్ చిన్న కలర్ మిస్ప్రింట్ అండి, అది పెద్ద కనిపించదు కూడా కనిపించదు.
కలర్ మిస్ ప్రింట్ వచ్చింది.
ఇదిగోండి దీనికైతే ఏం లేదు.
దీనికైతే ఏం లేదు.
ఇది కూడా మీకు 450 పడుతుంది.
ఓకే.
ఇదే మేడం, వీటిలో ఈ టైప్ మోడల్స్ వస్తాయి, half and హాఫ్ డిజైన్స్ అని మంచి ఫేమస్ డిజైన్స్ మేడం ఇవన్నీ కూడా.
grey colour అండి. చాలా బాగుందండి.
గ్రే అండ్ పింక్ కాంబినేషన్ చాలా సూపర్ ఉండిద్ది.
అవును, చాలా బాగుంది.
ఇదే మేడం,
అంత ఫుల్ వర్క్ వచ్చిందండి పళ్ళుకి. బార్డర్ మనకి కుచ్చిళ్ళలో వచ్చేసి నీ వర్క్ వస్తుంది అనమాట.
అవును ఇదే మేడం,
బాగుందండి. ఇదంతా లేస్ వస్తుంది ఇక్కడ.
కింద లేస్ ఉంది.
అవునండి, కింద బార్డర్ అంతా కూడా మీకు లేస్ వర్క్ అంటారు మేడం. అదంతా కూడా మీకు పైన డిజైన్ అంతా కూడా ఇది చూసారా, ఇదిగోండి మేడం.
అవును, బాగుందండి. క్లాత్ కూడా చాలా బాగుంది. 450 రూపీస్ ఓన్లీ.
అవును, 450 పడుతుంది. ఇదిగోండి మేడం, దీనికి వచ్చేసి మెయిన్ శారీ అంతా బాగుంది, బ్లౌజ్ జస్ట్ బ్లౌజ్
బ్లౌజ్ దీనికి వచ్చి బ్లౌజ్ లో కటింగ్ లో పోతుంది అది.
అది అంటే ఏదో వచ్చింది మేడం, అందుకని ముందే చెప్పేసి ఇచ్చేస్తున్నాం.
అవును,
అది కూడా చూపిస్తున్నాం మేము, అంటే జస్ట్ ఐడియా వస్తుంది అందుకని మేము వీడియోలో చూపిస్తున్నాము.
అవును అవును.
షాప్ దగ్గర అయితే కనుక ఇలా ఓపెన్ చేసి చూపించేది ఉండదు.
ఓకే.
రీసేలర్స్ వాళ్ళకి ఎవరికైనా కావాలంటే కనుక 5 పీసెస్ బండిల్ ప్యాక్ వస్తుంది మేడం. 5 పీసెస్ పంపిస్తాము. దాంట్లో అన్ని ఈ చమ్కీ ఉండాలని కానీ ఈ వర్కే ఉండాలని కానీ ఉండదు మేడం.
ఓకే, ఏదైనా రావచ్చు.
వీటంతా కూడా ఇది ఒక వర్క్ డిజైన్, నెక్స్ట్ ఇది ఒక చమ్కీ డిజైన్, ఇది ఒక డిజైన్, ఇలా అన్ని మిక్సింగ్ చేసేసి ఒక 5 డిజైన్స్ వస్తాయి. నెక్స్ట్ ఇది మేడం,
ఓకే, మంచి కలర్ కాంబినేషన్.
ఇదండి మీకు ఇలాంటి డిజైన్స్ ఏదైనా సరే 450 రూపాయలు, 450 రూపాయలు, 450 రూపీస్ పడుతుంది.
డిజైనర్ శారీస్ చక్కగా.
అవునండి,
ఓకే, 450 రూపీస్ ఓన్లీ.
అవునండి, 450 పడుతుంది.
ఓకే, ఎక్కువ బల్క్ ఆర్డర్స్కి అయితే ప్రిఫరెన్స్ ఇస్తారు.
ఇదండి. అవును, బల్క్ ఆర్డర్స్ చేస్తామండి ఈసారి అంతా. అంటే ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ ఉంది, దానివల్ల షాప్ దగ్గర కూడా రష్ చాలా మంది వస్తున్నారు, కస్టమర్స్ చాలా మంది షాప్ దగ్గర విజిట్ చేస్తున్నారండి.
ఓకే. ఓకే.
ఐటమ్ మంచి మంచి ఐటమ్స్ ఇలాంటి మా దగ్గర ఇంకా చాలా ఉంటాయండి. కాటన్ శారీస్ లో కావాలన్నా మీకు చీరా జాకెట్ ఐటమ్ ఉంటది. ఎండాకాలం కాబట్టి కాటన్ చీరా జాకెట్ ఉంటాయి, డ్యామేజ్ శారీస్ ఉంటాయి, వన్ జాయింట్ శారీస్ ఉంటాయి, అన్ని మోడల్స్ ఉంటాయండి.
ఓకే.
షాప్ విజిట్ చేస్తే మీకు ఏ మోడల్ కంటే ఆ మోడల్ సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు.
ఓకే.
కొరియర్స్ అయితే మాత్రం కొంచెం బల్క్ ఆర్డర్స్, హోల్సేల్ ఆర్డర్స్ మాత్రమేనండి ఈసారికి.
ఓకే, ఏదైనా 450.
ఏదైనా 450 రూపీస్.
ఇది ఒక టైప్ అండి.
ఇది ఒక టైప్ మేడం. ఇదంతా కూడా ఇది చమ్కీ వర్క్ అండి. వీటిల్లో వచ్చే ఐటమ్ ఇది కూడా. ఇదిగోండి.
ఓకే, ఇదంతా స్టోన్ వర్క్,
అవునండి, ఇదంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది. ఇదిగోండి.
జార్జెట్ కదండి క్లాత్.
అవును మేడం, జార్జెట్ క్లాత్ మీద వచ్చింది ఇదంతా కూడా. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ మీద వస్తాయండి. అంటే మిక్స్ లాట్ అంటే కంపెనీలో తయారైన ఐటమ్ మొత్తం లాట్ కి ఇచ్చేస్తారు, దాంట్లో ఏదైనా ఉండొచ్చు.
ఓకే,
మనకి ఏదైనా సరే 450 రూపీసే.
ఏదైనా 450.
అవునండి, ఇది బ్లౌజ్ మేడం.
ఓకే, ఇది బ్లౌజ్. ఓకే.